నిడమర్రు అమరావతి రాజధాని పరిధిలోని గ్రామం. నిడమర్రు నుంచి నవులూరు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. కంతేరు అయితే ఐదు కిలోమీటర్ల దూరంలో, మంగళగిరి కూడా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. నీరుకొండ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. సిఆర్డిఏ పరిధిలోకి వస్తుంది ఈ నిడమర్రు గ్రామం. ఇక్కడ నుంచి అమృత యూనివర్సిటీకి కూడా వెళ్ళిపోవచ్చు. రాజధానిలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, అమృత యూనివర్సిటీ ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే మనకి నీరుకొండ, కురగల్లు ఈ గ్రామాలు వస్తాయి. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అయినా నీరుకొండ శివారు ప్రాంతంలో ఉంది. అదేవిధంగా అమృత యూనివర్సిటీ అయితే ఈ లైన్ చివరికి వెళ్తే కురగల్లు గ్రామం వస్తుంది. ఇదే లైన్ చివరికి వెళ్తే మనం నీరుకొండ గ్రామంలో ఉండం, నిడమర్రు గ్రామంలో ఉండం. ఈ నిడమర్రు గ్రామం చివరికి వెళ్తే కురగల్లు వస్తుంది. కురగల్లు దాటిన తర్వాత ఎస్ఆర్ఎం నీరుకొండలో ఉంటుందన్నమాట. ఈ విధంగా రెండు యూనివర్సిటీ వెళ్ళటానికి ప్రధాన రహదారిగా ఉంది. ఈ రహదారిని కూడా ఇప్పుడు తారు రోడ్డు వేసి దీన్ని మరమ్మతులు చేశారు. ఈ రోడ్డు ప్రస్తుతం మరమ్మతులు చేసి నీట్గా ఉందన్నమాట. ఈ రోడ్డు నిడమర్రు రోడ్డు. నిడమర్రులో జిల్లా పరిషత్ హై స్కూల్ కూడా ఉంది. ప్రభుత్వ జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంది. ప్రాథమిక పాఠశాల ఉంది. నిడమర్రులో అన్ని పార్టీల వారు మనకు కనిపిస్తూ ఉంటారు. తెలుగుదేశం ఉంది, వైఎస్ఆర్సీపీ నేతలు ఉన్నారు, జనసేన ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ విధంగా అన్ని పార్టీల నేతలు ఈ నిడమర్రు గ్రామంలో కనిపిస్తూ ఉంటారు. ఎక్కువ మంది రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. దాదాపుగా నిడమర్రులో ఎక్కువ మల్లి తోటలు కనిపిస్తూ ఉంటాయి. మల్లెపూల తోటలు, మల్లె సాగు ఎక్కువగా నిడమర్రు రైతులు పంట వేస్తూ ఉంటారన్నమాట. ఈ ప్రాంతం ప్రత్యేకత అదే. ఈ విధంగా ఇక్కడ నుంచి విజయవాడ ఫ్లవర్ మార్కెట్కి ఈ పూలని బట్వాడా చేస్తూ ఉంటారు. మల్లెపూల మార్కెట్ విజయవాడ మార్కెట్కి ఇక్కడ మల్లెపూల పంటని పంపిణీ చేస్తూ ఉంటారు ప్రతిరోజు. నిడమర్రు రైతుల ప్రత్యేకత ఇదనమాట. అయితే రాజధాని మంత్రిగా, పురపాలక శాఖ మంత్రిగా ఉన్న నారాయణ గారు మంగళగిరి, నవులూరు, ఎర్రబాలెం గ్రామాలు ఈ క్షేత్రస్థాయిలో రోడ్లన్నీ పరిశీలన చేశారు. పరిశీలన చేసి ఈ పదకొండు, ఈ పన్నెండు, ఈ పదమూడు, ఈ పదిహేను రోడ్లు సిఆర్డిఏ పరిధిలో ఉన్న సీడ్ యాక్సెస్ రోడ్డుకి అనుసంధానం అయ్యే విధంగా నిర్మాణాలు ఉంటాయని కూడా చెప్తున్నారు. అమరావతి జాతీయ రహదారులుగా ఈ నేషనల్ హైవేకి నేషనల్ హైవేకి ఈ రోడ్లు కనెక్టివిటీ ఉంటుందని చెప్తున్నారు. ప్రణాళికాబద్ధంగా వచ్చే ముప్పై సంవత్సరాలను దృష్టిలో పెట్టుకుని ఒక మాస్టర్ ప్లాన్ వేస్తున్నామని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు తెలియజేస్తున్నారు. ఈ దిశగా భవిష్యత్తులో టెండర్లు ఖరారు చేసి వచ్చే జనవరి నుంచి పనులు ప్రారంభిస్తారని కూడా చెప్తున్నారు. ఈ పదకొండు, ఈ పన్నెండు, ఈ పదమూడు, ఈ పదిహేను రోడ్లు అంటే ఇటు నిడమర్రు నుంచి కూడా ఒక రోడ్డు వస్తుందని చెప్తున్నారు. అదేవిధంగా ఎర్రబాలెం నుంచి ఒక రోడ్డు వస్తుందని, ఎయిమ్స్ హాస్పిటల్ దగ్గర కూడా మరో రోడ్డు వస్తుందని, ఈ రోడ్లన్నీ కూడా జీటీ రోడ్డుకి లింక్ అవుతాయి అని చెప్తున్నారనమాట. ఈ వచ్చే రోడ్లన్నీ కూడా అమరావతి రాజధానిలోని సీడ్ యాక్సెస్ రోడ్డుకి లింక్ అవుతాయి. అంటే ప్రతి కిలోమీటర్కి ఒక రోడ్డు కలుస్తుంది కదా అక్కడ. ఆ విధంగా రాజధానిలో అన్ని గ్రామాలకి కనెక్టివిటీ ఉండే విధంగా సీడ్ యాక్సెస్ రోడ్ని రూపొందన చేశారు. ఈ దిశగా ఈ రోడ్లన్నీ కూడా సీడ్ యాక్సెస్ రోడ్లో కలుస్తాయి అన్నమాట. అది ఈ గ్రామం ప్రత్యేకత అని చెప్పవచ్చు. నిడమర్రు నుంచి కూడా ఈ ఒక రోడ్డు నేషనల్ హైవేలో కలుస్తుందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈ నిడమర్రు రోడ్డుని యూనివర్సిటీలు వస్తున్నాయి కాబట్టి ఇక్కడ విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ చాలామంది వెళ్తూ ఉంటారు. కాబట్టి ఏదైనా అమరావతి రాజధానిని వెళ్ళాలంటే నిడమర్రు, నీరుకొండ మీదుగా వెళ్తూ ఉంటారు కొంతమంది. వారికి కూడా కనెక్టివిటీ ఉండే విధంగా రోడ్లు మరింత విస్తరణ చేస్తారని కూడా చెప్తున్నారు. వచ్చే ముప్పై సంవత్సరాలకు గాను ఒక ప్రణాళిక సిద్ధం చేశామని, అది సిఆర్డిఏలో త్వరలో అమలు చేస్తామని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు తెలియజేస్తున్నారు. ఏదైనప్పటికీ భవిష్యత్ తరాలకి మరింత అభివృద్ధి పథకాలు అందించే దిశగా రాజధానిని ముందుకు తీసుకెళ్తామని కూడా నారాయణ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే ఇక్కడ అభ్యుదయ రైతులు మనకు కనిపిస్తూ ఉన్నారు. నిడమర్రు గ్రామంలో పూల సాగు ఎక్కువ చేస్తూ ఉంటారు. రాజధాని ఉద్యమాలు కూడా చాలామంది పాల్గొన్న అనుభవం ఉంది ఇక్కడ రైతులకి. అమరావతి రాజధాని అభివృద్ధి చెందినట్లయితే ఈ నిడమర్రు కూడా మరింత అభివృద్ధి చెందుతుందనే విశ్వాసంతో వీరు కూడా ముందుకు వెళ్తున్నారన్నమాట. చూడండి, నిడమర్రు గ్రామం మంగళగిరి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది నిడమర్రు గ్రామం. ఇది మల్లె సాగులు, ఇవన్నీ మల్లె పొలాలు. ఏదైనా ఈ నిడమర్రు రోడ్డునే నిడమర్రు గ్రామం గుండా చిన్నకాకా నుంచి హైవే వెళ్తుంది కదా, నేషనల్ హైవే, బైపాస్ హైవే. ఆ హైవే కూడా దాదాపుగా పనులు చివరి దశకు వచ్చాయని చెప్తున్నారు. చిన్నకాకా నుంచి గొల్లపూడి వెళ్ళే హైవే రోడ్డు పనులు నిడమర్రులో కూడా ఫ్లైఓవర్ పూర్తి కావస్తుంది. కొద్ది పనులు ఉన్నాయి. ఆ పనులు కూడా పూర్తి అయిపోతే వచ్చే మార్చి ఏప్రిల్ కల్లా ఈ విజయవాడ పశ్చిమ బైపాస్ హైవే రోడ్డు పనులు పూర్తయినట్లని చెప్తున్నారు. ఈ దిశగా కృష్ణానది మీద కూడా ఒక వంతెన వెంకటపాలెం సమీపంలో ఒక వంతెన నిర్మిస్తున్నారు. అది కూడా దాదాపుగా ఎనభై శాతం పూర్తి అయింది. అది పూర్తి అయినట్టు దానికి కూడా కనెక్టివిటీ చేయాలని చెప్తున్నారు. ఈ విధంగా కొన్ని ఆర్ఓబీలు, వంతెనలు కలపాల్సి ఉంది. ఏదైనా జాతీయ రహదారి ఒక హైవే రాజధాని గ్రామాల గుండా వెళ్ళటం శుభసూచకమని ఇక్కడ రైతులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు.
చినకాకా నుండి గొల్లపూడి వెళ్ళే నేషనల్ హైవే అన్నమాట. అంటే ఆ రోడ్డుని వెళ్ళినట్లయితే మనకు హైదరాబాద్కి నేరుగా వెళ్ళిపోవచ్చు. విజయవాడ తాకకుండానే విజయవాడ నగరం వెలుపల నుంచి కూడా వెళ్ళే రహదారి అన్నమాట. విజయవాడ పశ్చిమ నేషనల్ హైవే వచ్చే మూడు నాలుగు నెలల్లో పూర్తి అవుతుందని ఒక అంచనా వేస్తున్నారు ఇక్కడ సిఆర్డిఏ అధికారులు, మున్సిపల్ అధికారులు కానీ సిఆర్డిఏ అధికారులు కానీ ఎవరైనా సరే ఈ రోడ్డు నిర్మాణం చేపట్టే అధికారులు అందరూ కూడా ఒక మూడు నెలల్లో పనులు పూర్తి అవ్వచ్చని అంచనాకు వచ్చారు. ఏప్రిల్ నుంచి ఈ రోడ్డు కూడా కనెక్టివిటీ ఉంటుందని, అప్పుడు ఈ ప్రాంత వాసులకు మరింత సౌలభ్యం సౌలభ్యంగా సౌకర్యవంతంగా ఉంటుందని కూడా చెబుతున్నారు. రాజధాని అమరావతి అభివృద్ధి చెందినట్లుగానే ఈ నిడమర్రు గ్రామం కూడా మరింత అభివృద్ధి చెందాలని కోరుకున్నాడు ఇక్కడ రైతులు. భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతోనే ఇక్కడ రైతులు కూడా ముందుకు వెళుతున్నారు. ఈ దిశగా కొన్ని పరిశీలన చేస్తున్నారు. క్షేత్రస్థాయి పరిశీలన అనంతరం కొన్ని రోడ్లను విస్తరణ చేయటం, కొన్ని రోడ్లు వేయాలని చూడటం, కొన్ని డొంక రోడ్లు లింక్ రోడ్లు కూడా కలుపుతారని కూడా చెప్తున్నారు. కొన్ని గ్రామాలకి ఇదివరకు జిల్లా పరిషత్ రోడ్లు ఉండే కదా, ఆ రోడ్లు కూడా కనెక్టివిటీ కలుపుతారని చెప్తున్నారు. అన్ని రోడ్లు కలిపినట్లయితే మరింత సౌకర్యవంతంగా ఉపయుక్తంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో అందరూ దాదాపుగా రైతులు ఎక్కువ కనిపిస్తున్నారు. నూటికి ఎనభై శాతం మంది ఈ నిడమర్రు గ్రామంలో రైతులే ఉన్నారనమాట. రైతులు ఎక్కువ వ్యవసాయ కార్మికులు, పొలం పనులు ఇలా చేసుకుంటూ ఉంటారు కదా, పంటలు పండించడం చేస్తూ ఉంటారు. అమరావతి రాజధానితో పాటుగా ఈ నిడమర్రు ఏరియా కూడా మరింత అభివృద్ధి చెందే దిశగా ఇక్కడ రైతులు కూడా ఆలోచన చేస్తున్నారు. ఇటీవల కాలంలో ఈ తారు రోడ్డును కూడా కొత్తగా మళ్ళీ వేశారనమాట. గతంలో గతువులు గుంతలమయంగా ఉండే ఈ తారు రోడ్డుని మళ్ళీ పునర్నిర్మాణం చేశారు నిడమర్రు రోడ్డు. ఈ రోడ్డుని వెళ్తే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, అమృత యూనివర్సిటీ వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే నిడమర్రు నుండి కుర్రగల్లు, నీరుకొండ వెళ్తే అమరావతిలో ఆ యూనివర్సిటీలు మనం చూడొచ్చు. దాదాపుగా ఈ వాహనాలన్నీ కూడా ఈ రోడ్డునే వెళ్ళిపోతాయి. బస్సులన్నీ యూనివర్సిటీకి వెళ్ళే బస్సులన్నీ కూడా ఇటు వెళ్తాయి. ఇది మనం నిడమర్రులో జిల్లా పరిషత్ హై స్కూల్ అనమాట. ఇది పెద్ద గ్రౌండ్ ఉంది, జిల్లా పరిషత్ హై స్కూల్. ఇక్కడ విద్యార్థులు ఇక్కడ ఈ ఖాళీ స్థలంలో ఆటలు క్రీడలు ఆడుతూ ఉంటారనమాట. నిడమర్రు గ్రామంలోని జిల్లా పరిషత్ హై స్కూలు సంబంధించిన ప్లే గ్రౌండ్ ఇది.